Praise the lord. స్తుతితో కూడిన ప్రార్థన 34వ భాగం. ఈ స్తోత్ర వాక్యాలను కీర్తనలు 27వ అధ్యాయంలో నుంచి సమకూర్చబడినవి. ప్రతిరోజు మన అవసరాల కొరకు మనం చేసే ప్రార్థనలు, దేవునికి మనము చెల్లించే స్తుతి ఎప్పుడు ఒకే రీతిగా ఉంటుంది. ఎక్కువ శాతం ఇంతకుముందు మనం చేసిన ప్రార్థన, ఇంతకుముందు మనం వాడిన పదాలనే పదే పదే ప్రార్థనలో, స్తుతిలో మనం ఉపయోగిస్తూ ఉంటాము. దేవుని వాక్యాన్ని మనం వింటాము, చదువుకుంటూ వెళ్తాము. కానీ ఆ వాక్యాల ప్రకారము మనము ప్రార్థించలేము, స్తుతించలేము. ప్రతిరోజు ఒక అధ్యాయాన్ని నేను చదువుతూ ఉన్నప్పుడు నాకు అనిపించింది, ఈ వాక్యాలతో కూడా నేను దేవుణ్ణి స్తుతించవచ్చు కదా, దేవుణ్ణి ప్రార్థించవచ్చు కదా అని. ఇలా మనము ప్రతిరోజు ఒక నూతన అధ్యాయమును ధ్యానించి స్తుతితో కూడిన ప్రార్థనకు ఈ వాక్యాలను మనం ఉపయోగించినప్పుడు మనము ఎన్నో రకాలైన ఎన్నో అవసరాలకు అవసరమైన ప్రార్థనలను, స్తుతిని మనము దేవునికి అర్పించగలుగుతాము. అందుకే దేవుడు తన వాత్సల్యతను మన పట్ల చూపుతూ ఒక నూతన దినమును మన జీవితంలో అనుగ్రహిస్తున్నందుకు ప్రతిరోజు ఒక నూతన అధ్యాయంతో నూతనమైన స్తుతిని, నూతనమైన ప్రార్థనను మనము దేవునికి అర్పిద్దాం. ప్రియమైన మా పరలోకపు తండ్రి, దినదినము నూతనమైన వాత్సల్యతను మాపై చూపే దేవా, మీకే స్తోత్రం. దేవా యెహోవా, మీరే నాకు వెలుగును రక్షణై ఉన్నందుకు మీకే స్తోత్రం. నేను ఎవరికీ భయపడకుండా ఉండటానికి మీరే నా ప్రాణదుర్గమై ఉన్నందుకు మీకే స్తోత్రం. నా శరీరమును క్షీణింపచేసే దుష్టమైన రోగశక్తులు నా మీదికి వచ్చినప్పుడు నాకు దుర్గముగా ఉండి నన్ను కాపాడే దేవా, మీకే స్తోత్రం. నన్ను బాధించు బాధకు గురి చేయాలనుకునే శత్రువులను వారి నిర్ణయాల నుండి వారిని త్రొట్టిలింపచేసే దేవా, మీకే స్తోత్రం. దేవా, నాతో యుద్ధం చేయుటకు సమస్యలు, కష్టాలు, శ్రమలు అనే దండు నా మీదకి దిగినను నాలో ఉన్నవాడు వీటన్నిటిని జయించినవాడు అన్న నిరీక్షణను, ధైర్యమును నా హృదయంలో మీరు ఉంచినందుకు మీకే స్తోత్రం. ఎటువంటి యుద్ధము నా మీదికి వచ్చినను మీరు నాకు తోడుగా ఉన్నారన్న ధైర్యమును మీరు నాకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచుతున్నందులకు మీకే స్తోత్రం. భక్తుడైన దావీదు మిమ్ములను అడిగిన వరమును మా జీవితాలలో, నా జీవితాలలో కూడా మీరు నెరవేర్చే దేవుడు అయినందుకు మీకే స్తోత్రం. దేవా యెహోవా, ప్రతిదినము మీ ప్రసన్నతను నేను చూడగలుగుటకు నా ప్రతి ప్రవర్తన మీద అధికారిగా ఉండే దేవా, మీకే స్తోత్రం. మీ ఆలయంలో మిమ్ములను గురించి, మీరు చేసిన అద్భుతాలను గురించి, ఆశ్చర్య కార్యాలను గురించి ధ్యానించి మిమ్ములను స్తుతించటానికి మీ ప్రియకుమారుడైన యేసు రక్తములో కడగబడిన సార్వత్రిక సమాజంలో నన్ను కూడా మీరు చేర్చినందుకు మీకే స్తోత్రం. నా జీవిత కాలమంతయు యెహోవా మందిరంలో నేను నివసించాలన్న ఆశను, కోరికను నాలో కలుగుచేయు దేవా, మీకే స్తోత్రం. నాకు ఆపద వచ్చే ఆపత్కాలమున నన్ను మీ పర్ణశాలలో దాచుదేవా, మీకే స్తోత్రం. మీ గుడారపు చాటున నన్ను దాచి ఉంచే నా రక్షక, మీకే స్తోత్రం.
నేను ఎక్కలేనంత ఎత్తైన ఆశ్రయదుర్గంపై నన్ను ఎక్కించు దేవా, మీకే స్తోత్రం. నన్ను చుట్టుకొని ఉన్న సమస్యలు, శ్రమలు, కష్టాలు, వ్యాధి బాధలు అని నా శత్రువుల కంటే ఎత్తుగా నా తలనెత్తివాడా, మీకే స్తోత్రం. దేవా, మీ గుడారంలో నేను సంతోషగానాలతో, ఉత్సాహధ్వనులతో స్తోత్ర బలులను, కృతజ్ఞతార్పణలను అర్పించే ఉత్సాహాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. దేవా, యెహోవా దేవుడు అయిన మిమ్ములను గూర్చి స్తుతిగానము చేసే మీ నామమును కీర్తించే భాగ్యమును, ధన్యతను నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. నా కంఠధ్వని ఎత్తి యెహోవా దేవుడు అయిన మిమ్ములను ప్రార్థించినప్పుడు నా ప్రార్థనకు జవాబును ఇచ్చువాడా, మీకే స్తోత్రం. మీ కరుణతో నా మనవిని ఆలకించి నాకు ఉత్తరం ఇచ్చే తండ్రి, మీకే స్తోత్రం. మీ సన్నిధిని వెతికే హృదయాన్ని నాలో కలగజేసిన దేవా, మీకే స్తోత్రం. మీ ముఖమును నాకు దాచని దేవా, మీకే స్తోత్రం. మీ కోపము చేత నన్ను మీ నుంచి త్రోసివేయక నిత్యము మీ వాత్సల్యతను, మీ ప్రేమను నా పట్ల కనపరచువాడా, మీకే స్తోత్రం. నా సహాయుడవు, నా రక్షకుడవు, నన్ను విడునాడని నా దేవుడవు మీరైనందులకు మీకే స్తోత్రం. నా రక్త సంబంధికులు నన్ను విడిచినను నన్ను విడువని యెహోవా నా దేవా, మీకే స్తోత్రం. మీ మార్గమును నాకు బోధించే నా బోధకుడా, మీకే స్తోత్రం. దేవా, నా కొరకు పొంచి ఉన్న వారి నుండి నన్ను తప్పించుట కొరకు మీ సరళమైన మార్గమును నన్ను నడిపించే మార్గమై దేవా, మీకే స్తోత్రం. నా శత్రువుల ఇష్టానికి, వారి అధికారానికి నన్ను అప్పగింపని నా అధికారువైన దేవా, మీకే స్తోత్రం. సజీవుల దేశమున సజీవుడైన యెహోవా దయను నేను పొందుతానన్న నిరీక్షణ, నమ్మకాన్ని నాలో కలుగజేసిన తండ్రి, మీకే స్తోత్రం. నిన్ను ఎల్లప్పుడూ యెహోవా కొరకు కనిపెట్టుకునుండే కృపను నాకు ఇచ్చిన దేవా, మీకే స్తోత్రం. ధైర్యమును తెచ్చుకొని నా హృదయంలో నిబ్బరాన్ని కలిగి నా దేవుడు అని యెహోవా దేవుడు కొరకు నేను కనిపెట్టుకొని ఎదురు చూసే ధన్యతలు నాకు ఒసగిన దేవా, మీకే స్తోత్రం. మీ పరిచర్యలను చేస్తున్న మీ దాసుల పక్షమున వారు వారి కుటుంబాల క్షేమం కొరకు, వారి భద్రత కొరకు, వారి సంఘాల క్షేమం కొరకు, వారి సేవా పరిచర్యల కొరకు ప్రార్థిస్తున్న నా ప్రార్థనలో నా మనవులను ఆలకించి నాకు జవాబునిచ్చే దేవా, మీకే స్తోత్రం. స్తుతితో కూడిన ఈ నా ప్రార్థనను యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో సమర్పిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord.